సాక్ష్యం, ఎందుకంటే ఒక సాక్ష్యం మధ్యలో ఒక పాట, ఒక సాక్ష్యం ఒక పాట. ఉన్న పాట పాడంటే పాట పాడేద్దాం, సాక్ష్యం చెప్పేవాళ్ళు సాక్ష్యం కూడా చెప్పండి, ఎందుకంటే అందరికీ ఒకేసారి టైం సరిపోదు. చెప్పండి వచ్చి సాక్ష్యాలు చెప్పేసిండి ఎవరికి వాళ్ళు. పిల్లలు పిలిచే ద్వారా మీకు చేసిన మేలులను బట్టి ఎక్కువగా సమయం తీసుకోవద్దు, కానీ క్లుప్తంగా చక్కగా చెప్పండి ప్రభువారు మనకు చేసిన మేలు.
దేవుని స్తోత్రం. అమ్మగారికి, ఇక్కడ ఉన్న మీ అందరికీ, ఈ సంఘం అందరికీ కూడా నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, అయితే ఎన్నో ఎన్నో కార్యాలు నేను దేవుని యొద్ద పొందుకున్నాను. అలాగే ఆత్మీయ తల్లి గురించి ఎంతగానో ఆ బిడ్డ ఎంతగానో నేను ఈ సంఘంలో అడుగుపెట్టిన తర్వాత తల్లిగారి ప్రేమ ఆదరణ ఎంతగానో నాకు ఎన్నో కార్యాలు దేవుడి వద్ద పొందుకోవడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారండి. అలాగే కొన్ని పరిస్థితుల్లో ఎన్నో ఆటుపోట్లు నా జీవితంలో ఎన్నో ఎన్నో సముద్రం లాంటి ఎన్నో సమస్యల నుంచి నేను ఒంటరిగా నేను ఎదురైన వేళలో నాకు ఏ ఆధారం లేక, తల్లిదండ్రులు ఆదరణ ఎవరు కూడా ఆదరించలేని పరిస్థితుల్లో నేను ఉన్నప్పుడు ఎంతగానో తల్లిగారు నాకు ఆత్మీయంగా ఎంతగానో నన్ను బలపరిచారు, ఆదరించారు. అమ్మగారింట్లో కూడా నేను చాలా రోజులు నేను ఉన్నానండి. తర్వాత అమ్మగారు నాకు ఒక మార్గాన్ని చూపించి, అలాగే నాకు విజయవాడ వెళ్ళడానికి అక్కడ ఉండే నాకు పనిపాట్లు కూడా నేను సిద్ధపరచుకుని, గృహాన్ని సిద్ధపరచుకుని దేవుడు ఈ రీతిగా నన్ను నిలబెడటానికి దేవుడు చేసిన గొప్ప కార్యాలను బట్టి ఈ సంఘం ఆదరణ కూడా నాకు ఎంతగానో బలపరిచిందండి. ఎంతగానో ప్రతి ఒక్కరు సహోదర భావంతో అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెళ్ళలాగా ఉన్న, అయితే కొన్ని పరిస్థితుల్లో ఎంతమంది ఉన్నా కానీ ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది. అలాగే నా జీవితంలో కూడా బిడ్డల విషయాల్లో కూడా ఎన్నో శోధనలు, సమస్యలు, అలాగే అన్ని విషయాల్లో కుటుంబం పట్ల నేను ఎంతగానో శోధింపబడి వేధింపబడ్డానండి. అయినా కూడా సంఘం ఇచ్చిన ప్రేమను బట్టి ఎంతగానో ప్రతి ఒక్కరిలో నేను ఆ సహోదరుని ప్రేమను చూశాను. అలాగే ఆత్మీయతలో నిజంగా అలాగే తల్లి ప్రేమను నేను ఎంతగానో పొందుకున్నానండి. ఈ రీతిగా అయితే నేను ఈ రీతిగా నేను నిలబడ్డాను. ఈ రీతిగా నేను లోకంలో ఉన్నా కూడా నేను దేవుడు ఇచ్చిన కాపుదలను బట్టి ఎంతగానో నేను స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. అయితే బయట నేను ఒంటరిగా ఉంటే అయితే నేను మరణమైన పరిస్థితుల్లో ఈ పాటికైతే నేను ఉండేదాన్ని కాదండి సజీవ లెక్కలో. అందును బట్టి దేవుడికి ఎంతగానో స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. ఆత్మీయతలకి ఏమిచ్చుకున్నాను నా రుణం, తన రుణం నేను తీర్చుకోలేను. దేవుడు ఎంతగానో తను నా దగ్గరికి పంపించి ఈ రీతిగా నన్ను సంఘంలో నిలబెట్టినందుకు దేవుడు దేవాదేవతికి వేలాది కోట్లాది స్తోత్రాలండి. ప్రతి ఒక్క పోరాటాన్ని కూడా దేవుడు ఎన్నో కుటుంబాల పట్ల ఎన్నో ఆటుపాట్లు ఆర్థికంగా నేను నిలబెట్టుకోవడానికి, బయటికి వెళ్ళి నేను పని పాటలు చేసుకోవడానికి దేవుడు ఎంతగానో ఈ రీతిగా ఎన్నో అవమానాలు, నిందలు, ఎన్నో హేళనలు, ఎన్నో రకాల పోరాటాల మధ్య నేను కృంగిపోయిన వేళల్లో అసలు ఎందుకు ఈ ఒంటరి జీవితం అన్న పరిస్థితుల్లో కూడా నేను ఏకాకిగా నిలిచిన ఎన్నో సందర్భాలు ఉన్నాయి. ఆయన కూడా దేవుని ప్రేమను బట్టి, తల్లిగారు ఈ సంఘాన్ని బట్టి ఎంతగానో నేను ఈ రీతిగా నిలబడ్డానండి. అమ్మగారు ఎంతగానో బలపరుస్తారు. అన్ని విషయాల్లో కూడా ఎంతగానో నా గురించి ఎన్నో రకాలుగా ప్రార్థనలు చేస్తుంటారు, దేవుడి దగ్గర ఎన్నో విజ్ఞాపనలు చేస్తుంటారు. అవి కూడా నాకు తెలుసండి. అయితే అందరిని బట్టి దేవాదేవుడికి అమ్మగారు ఈ రీతిగా ఈ సంఘంలో దేవుడు నిలబెట్టినందుకు, దేవుడు అమ్మగారిని ఇలా మా మధ్య చేర్చినందుకు, మాకు మంచి తల్లిగారిని మాకు దేవుడు అందించినందుకు దేవాది దేవుడికి వేలాది కోట్లాది స్తోత్రాలు తెలియజేసుకుంటూ అమ్మగారికి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించిన గాక.
Thank you Jesus, హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహింపరచుదాం. ఒక కీర్తన పాడుకుందాం. మరలా ఈలోపు చెప్పాలి అన్న ఆసక్తి కలిగిన వాళ్ళు సిద్ధపడండి. సాక్ష్యం. అడ్డొచ్చు సంద్రాన్ని చీల్చేస్తాడు, అందరికీ క్షేమంగా చేరుస్తాడు. అడ్డొచ్చు సంద్రాన్ని చీల్చేస్తాడు, అందరికీ క్షేమంగా చేరుస్తాడు. శత్రువుని కను కనబడనంతగా యేసయ్య మనకు జయమిస్తాడు. శత్రువుని కను కనబడనంతగా యేసయ్య మనకు జయమిస్తాడు. భయపడనే వద్దు, ఎన్ను చూపనే వద్దు, ఇది ఏ యేసు ఇచ్చు వాగ్దానము, ఇది ఏ యేసు ఇచ్చు వాగ్దానము. నీ యుద్ధములన్నీ తానే చెయ్యగా, నీ యుద్ధములన్నీ తానే చెయ్యగా, ఊరక నిలచి చూడు గొప్ప రక్షణ, ఊరక నిలచి చూడు గొప్ప రక్షణ. హల్లెలూయా, స్తోత్రం. మరొకరు వచ్చి సాక్ష్యాన్ని పంచుకోండి.
నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మేము అన్యులమండి, అంటే బాగా పూజలు చేసేవాళ్ళు మా తల్లిదండ్రులు. అంతకుముందు మాకు యేసు ప్రభు అంటే తెలియదండి. అమ్మగారు మా వీధికి వచ్చినాకే తెలిసిందండి. అమ్మగారు వచ్చినాకే తెలిసిందండి మాకు, అంతకుముందు తెలియదు. అమ్మగారు వచ్చినాకే మేము బలపడ్డామండి బాగా. ఇప్పుడు కూడా మాకు ఇంకా తెలియదు. అమ్మగారు వచ్చినాక ఇంకా ఇప్పుడిప్పుడే బలపడుతున్నామండి. నేను రక్షించబడ్డా అమ్మగారి కృపేనండి ఇది. అలాగే నాకు ఆరోగ్యం వచ్చింది కూడా దేవుడేనండి. అమ్మగారు ఇచ్చిన ఇది వల్ల నాకు మంచి ఆరోగ్యం వచ్చిందండి. నేను చాలా బలహీనంగా ఉండేవాడిని. నన్ను ముట్టి స్వస్థపరిచాడండి దేవుడు. లేకపోతే నేను ఈ పాటికి ఉండేవాడిని కాదండి సజీవ లెక్కల్లో. అమ్మగారు రాపోయి ఉంటే అసలు నేను ఏమైపోయామని మాకే తెలియదండి. మా కోసం వచ్చి అమ్మగారు మా నశించిపోతున్న చాలామంది కోసం వచ్చారంటే దేవుడు పంపించాడండి. అలా అమ్మగారు వచ్చారు వల్ల మేము మంచిగా ఇదయ్యామండి. ఇప్పుడిప్పుడు అందరూ బలపడుతున్నారు. ఇదే నా చిన్న సాక్ష్యం. దీవించిన గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
అమ్మగారికి శుభాకాంక్షలు అండి.
Thank you, thank you.
దేవుని స్తోత్రాన్ని, అమ్మగారికి వందనాలు, ఇక్కడ ఉన్న బిడ్డలందరికీ వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి మాకు కూడా దేవుడు అంటే ఏంటో తెలియదండి. మరి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ, మా అత్తగారి ఇంటికాడ కూడా పూజలే. మా అత్తగారి ఇంటికాడ మరి ఆంజనేయ స్వామి భక్తులు, మరి మాల వేసుకుని బాగా ఇదిగా ఉండేవాళ్ళు. మరి మా ఆయన వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు నేను సెలవులకని వెళ్ళిపోయి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయాను ఒక 2 సంవత్సరాలు. తర్వాత ఆయన మంచిగా వచ్చి మరి పిల్లలిద్దరిని తీసుకుని వచ్చేసాడు. వచ్చినప్పుడు తీసుకొచ్చి ఇక్కడ స్కూల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసినప్పుడు మరి సోని బుజ్జంటి వాళ్ళ ఇంటి దగ్గర అమ్మగారు ప్రార్థన పెట్టేవాళ్ళు. మరి సోని జతకి సూర్య వెళ్ళేదండి. మరి వెళ్ళినప్పుడు సోని మీ మమ్మీ వచ్చేసిద్ది, దేవుడు మంచోడు, దేవుడిని నమ్ముకోమని చెప్పినప్పుడు మరి సూర్య అట్లా మరి ఆ అమ్మగారికి అలవాటయ్యి మరి ప్రార్థన చేసి మరి తను నెల రోజుల తర్వాత మళ్ళీ నేను నా పిల్లల దగ్గరికి వెళ్ళిపోతానని మరి పెద్ద మనుషుల్లో పెట్టి మళ్ళీ నేను వచ్చేయటం జరిగింది. వచ్చిన కాంచి మరి సూర్యకి మరి బాగా నమ్మకం, షారోనికి కూడా బాగా నమ్మకం దేవుడు అంటే. మరి అక్కడి నుంచి వచ్చినాక మరి నేను పూజలు చేస్తున్నా కూడా నన్ను చేయనివ్వకోకుండా మరి నేను ఈ దేవుడిని అడిగినప్పుడు నువ్వు వచ్చావు పూజ చేయొద్దని బాగా ఇబ్బంది పెట్టేవాళ్ళు, నన్ను చేయనిచ్చేవాళ్ళు కాదు. నాకైతే ఇష్టం లేదు. అట్లాగే మామూలుగా క్రిస్మస్ అలా వచ్చినప్పుడు మటుకి నేను వాళ్ళ ఇంటికాడ వెళ్ళి ప్రార్థన చేయించుకుని వచ్చేసేదాన్ని అమ్మగారితో. తర్వాత ఒకరోజు మరి దేవుడు అమ్మగారితో మాట్లాడారు, మరి నేను ఎంత చేసినా మీ అమ్మ అయితే మానట్లేదు, నాకు దేవుడు చూపించాడని చెప్పినప్పుడు సూర్య మరి నాకు చాలా కోపం ఇచ్చింది. అమ్మగారు మన కోసం ఎంత ప్రార్థన చేస్తున్నారు, నువ్వు ఎందుకు చేస్తున్నావు అని అన్నప్పుడు నేను ఇంకా ఆ రోజు నుంచి అయ్యాను. ఆ రోజు శ్రీరామనవమి, నేను ఆఖరి రోజు ఆ శ్రీరామనవమితో వదిలేసాను, అన్నీ తీసేసాను. మళ్ళీ నిదానంగా మేమిద్దరం కూడా మరి రక్షించబడ్డాము. కేవలం అమ్మగారు ప్రార్థన. మరి అమ్మగారు ఎన్నో రోజులు మరి మా ఆయన తాగి చాలా ఇబ్బంది పెట్టినప్పుడు మా కోసం ఎంతగానో ఉపవాసం ఉండి అవన్నీ కూడా మాకైతే తెలియదు. ఒకరోజు మరి అమ్మగారు చెప్పినప్పుడు చాలా బాధ వేసింది, మన కోసం ఎంత చేసినప్పుడు మేమేంటి ఇలా చేసామని చెప్పి. ఇంక అప్పటి నుంచి మేమిద్దరం కూడా మెల్లగా రావటం మొదలుపెట్టి మరి మా ఫ్యామిలీ అంతా మరి రక్షించబడింది. దేవుడు మరి అమ్మగారు ప్రార్థన, సంఘ ప్రార్థన, మరి సంఘంలో వాళ్ళందరూ కూడా మా కోసం ఎంతగానో మరి మా ఆయన చేసే ఇబ్బందులు బట్టి ఎంతగానో మా కోసం ప్రార్థన చేసేవాళ్ళు. అమ్మగారు కూడా ఎంతగానో ఉపవాసాలను ప్రార్థన చేసేవాళ్ళు అండి. మా అమ్మ వాళ్ళ వైపు ఎవరికి కూడా దేవుడు అంటే తెలియదు. మేము కూడా అమ్మగారిని బట్టి దేవుని బిడ్డలను బట్టి ఎవరికి ఏమి చెప్పకుండానే మేము అందరూ రక్షణ పొందిన తర్వాత అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా తర్వాత పొందిన తర్వాత అందరికీ తెలుసు. ఇప్పుడు వరకు ఎవరికి తెలియదు మా గురించి, మేము దేవుళ్ళకి వెళ్ళామని. అలాగే మొన్న కాలం మా నాన్నగారి విషయంలో కూడా దేవుడు మరి సజీవ లెక్కలో నిలబెట్టి ఆవిడకి ఎంతో మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. మళ్ళీ ఇంకా సంవత్సరం కూడా అవ్వలేదు మా నాన్న హార్ట్ ఆపరేషన్ చేయించుకుని మరి అమ్మగారు ప్రార్థన, దేవుని కృప, సంఘ ప్రార్థన వల్ల మా నాన్న ఎంతో మంచిగా ఉన్నాడు. అలాగే ఆయన అయితే మరి పని చేసే అలవాటు కాబట్టి ఏమి కూర్చోలేకపోతున్నాడు. మరి అందుకని చిన్న షాపు లాంటిది పెట్టించారు. మా నాన్న మంచిగా యాక్టివ్గానే ఉన్నాడు. ఆ షాపు చూసుకుంటున్నాడు. మరి ఆ షాప్ అంతా బాగుండాలి, ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం ఉండాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే మరి మా కుటుంబం అంతా రక్షణలో ఉన్నాము. ఆత్మీయ తల్లి మరి అక్కడికి రావటం, మరి మేమందరం రక్షణ పొందటం, ఇప్పటి వరకు కూడా దేవుడు ఎంతగానో కాపుదలు ఇచ్చి మమ్మల్ని అందరినీ సజీవ లెక్కలో నిలబెట్టి ఈ సంఘం అంతా కూడా ఇప్పుడు కలిసిమెలిసి ఉండాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
Thank మహిమ కలుగును గాక. హల్లెలూయా. మూడు బారిన జీవి మారానుభవం మధురముగా మా శ్రమల ఊపిరు మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట. హల్లెలూయా.
ఇచ్చిన అమ్మగారికి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నాకు మ్యారేజ్ అయ్యి 4 ఇయర్స్ అండి. ఆ 4 ఇయర్స్ నుంచి ఈ చర్చికే వస్తున్నాను. అంటే చిన్నప్పటి నుంచి నేను దేవుడిని నమ్ముకున్నాను, కానీ అంత బలపడలేదండి. ఇక్కడ ఈ సంఘానికి వచ్చిన తర్వాత దేవుడు అంటే ఏంటో తెలుసుకున్నాను అమ్మగారి ద్వారాగా. అమ్మగారి ప్రార్థన వల్ల మేము చాలా బలపడుతున్నామండి. మా కోసం అమ్మగారు చాలా ప్రార్థన చేసేవాళ్ళు. నా భర్త ఈరోజు ఈ స్థితిలో ఉన్నాడంటే అమ్మగారి ప్రార్థన వల్లేనండి. అమ్మగారి ప్రార్థన చేయబట్టి ఇంత ఈ స్థితిలో సంఘంలో నిలబెట్టుకున్నాడు దేవుడు మమ్మల్ని. అలాగే అమ్మగారు కూడా మాకు చాలా ఎన్నో విషయాల్లో బలపరుస్తున్నారు. దేవుని విషయాల్లో కానీ మేము ఎలా ఉండాలి, దేవుని సంఘంలో ఎలా ఉండాలి అని చెప్పి చాలా ఇదిగా బలపరుస్తున్నారు మమ్మల్ని. అమ్మగారి ప్రార్థన వల్లే మేము ఇలా ఉన్నామండి. ఇంకా దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే నాకు అమ్మగారు చెప్పినట్టు ఎవరు అంతగా వాక్యం గురించి కానీ దేవుని గురించి కానీ ఎవరు అంత ఇదిగా చెప్పలేదు. అయితే అమ్మగారి ద్వారా మేము చాలా విషయాలు నేర్చుకుంటున్నామండి. అలాగే అమ్మగారు కూడా చాలా thanks అని చెప్పుకుంటున్నాను. మా గురించి చాలా ప్రేయర్ చేస్తారు, చాలా మా విషయంలో చాలా కేర్ తీసుకుంటారు అమ్మగారు. అయితే ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించండి.
దేవునికి మహిమ కలుగును గాక. Thank you Jesus. Hallelujah.
అమ్మగారికి వందనాలు. ఇక్కడ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి అమ్మగారి గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే. మా గురించి ఎంతో ప్రేయర్ చేసేవాళ్ళు. మరి మేము అన్యులుగా ఉన్నప్పుడు, దేవుడంటే ఎవరో తెలియనప్పుడు మా డాడీ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నప్పుడు మా చెల్లి ఫస్ట్ వెళ్తూ ఉండేది, సోనియాల ద్వారా ఫ్రెండ్లీగా వెళ్తూ ఉండేది. అలా దేవుణ్ణి తెలుసుకుంది మా చెల్లి. అయితే అప్పటి నుంచి ఇంక తను కూడా అన్యజన ఆ దేవుణ్ణి నమ్మడం మానేసి యేసయ్యనే నమ్ముకుంది. ఫస్ట్ తనే నమ్ముకుంది. అయితే అమ్మగారికి మా గురించి చెప్పి మా సిచ్యువేషన్ ఇది అని చెప్పినప్పుడు మరి అమ్మగారు మా గురించి ఫాస్టింగ్ ప్రేయర్స్ చేసేవాళ్ళంట. అదంతా మాకు తెలీదు, తర్వాత తెలిసింది మా డాడీ గురించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఉపవాసం ఉండి కన్నీటి ప్రార్థన చేసేవాళ్ళు. తర్వాత ఒకసారి చెప్పినప్పుడు మేము చాలా బాధపడ్డాము. ఇంత మా గురించి ఇంత ఆలోచించి ఇంత ప్రేయర్ చేస్తున్నారు, మేము ఎవరికి నమ్ముకున్నా ఎవరిని మొక్కుకున్నా మా డాడీ అయితే మారట్లేదు, అమ్మగారికి ఏం అవసరం ఉందని చెప్పి మా గురించి ఇంతలా ప్రేయర్ చేసి ఇంత ప్రయాసపడి, ఎవరో ముక్కు మొహం కూడా తెలియదు మేము అమ్మగారికి, అప్పటికి మేము పరిచయం కూడా లేదు. మా చెల్లి చెప్పిన మా చెల్లి గురించి అంత ప్రార్థన చేసేవాళ్ళు. అప్పుడు ఇంక మేము కూడా రియలైజ్ అయ్యాము నిజమైన దేవుడు యేసయ్య అని చెప్పి. ఇంక అన్నీ వదిలేసి మాకు కూడా నమ్మకం కలిగింది. నేను మా అమ్మ ఇంకా మా డాడీ కూడా చాలా వరకు మారారు. మారి మళ్ళీ దేవుళ్ళలోకి వచ్చి రక్షణ తీసుకున్నాం మేమందరం కూడా. అమ్మగారు చాలా బలపరిచారు మమ్మల్ని, మా గురించి ఎంతగానో ప్రార్థన చేసేవాళ్ళు. ఒక టైంలో అయితే మరి నేను కూడా తప్పిపోయాను నిజంగా. అప్పుడు కూడా చాలా అమ్మగారు చాలా సఫర్ అయ్యారు. మరి చెప్పారు తర్వాత మిడ్ నైట్స్ కూడా నాకు గుర్తొచ్చినప్పుడు లెక్సీ ఏడ్చేదాన్ని నీ గురించి అని చెప్పి చాలా వచ్చి రిక్వెస్ట్ చేశారు నన్ను, రా నువ్వు అని చెప్పి. కానీ నేను ఎందుకో రాలేకపోయాను. కానీ నా మనసుకి నాకే అనిపించి నేను దేవుణ్ణి ఎందుకు వదులుకోవాలి, వ్యర్థమైన వాటినే కదా దేవుడు నా నుంచి దూరం చేశారు, నాకైతే ఏం తక్కువ చేయలేదు కదా అని చెప్పి నేనే రియలైజ్ అయ్యి నాకు ఒకరోజు అనిపించి నేనే కన్నీటి ప్రార్థన చేసుకుని మళ్ళీ నేను మళ్ళీ సంఘంలో కలిశాను. అమ్మగారు నా కోసం ఎంతో ప్రయాసపడి ఎంతగానో ప్రార్థన చేశారు. అమ్మగారి ప్రార్థన వల్లే కేవలం మేము ఇలా ఉన్నాము, లేదంటే మేము కూడా నశించిపోయే వాళ్ళమే. మాకున్న కష్టాలను బట్టి, మాకున్న ప్రాబ్లమ్స్ బట్టి మేము ఇక్కడ ఉండే వాళ్ళమో ఏమైపోయే వాళ్ళమో కూడా తెలీదు. ఆ సంఘాన్ని మరి ఆ సందులోకి మరి దేవుడు అమ్మగారిని తీసుకుని వచ్చి పరిచయం స్టార్ట్ చేసి మరి ఆ సందులో అందరూ చాలా వరకు మారాము. అందరూ అన్యులే ఆ సందులో. అమ్మగారిని బట్టి, అమ్మగారి ప్రార్థన బట్టి మేము దేవుని తెలుసుకుని అందరం ఒక కుటుంబంగా, ఒక సంఘంగా కట్టబడ్డాము. కేవలం దేవుని కృప ఇదంతా, అమ్మగారి ప్రార్థన. ఎంతో ప్రయాసపడి విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు, లేడీస్ అయ్యండి చాలా కష్టం అది. వర్షం వచ్చినా ఏదొచ్చినా సరే చాలా ఇబ్బంది పడుతూ వచ్చేవాళ్ళు అమ్మగారు చాలా కష్టపడి.
నిజంగా అమ్మగారికి ఎంత thanks చెప్పుకున్నా చాలా తక్కువే. మా గురించి ఒక సొంత మనిషిలా ఫీల్ అయ్యి ఎప్పుడూ మాతో చాలా కనెక్టివిటీగా ఉండేవాళ్ళు. మాకే ప్రాబ్లం వచ్చినా ఆవిడ ఓన్ ప్రాబ్లంగా ఫీల్ అయ్యి చాలా మా గురించి చాలా ప్రేయర్ చేసేవాళ్ళు. అమ్మగారు నేను కూడా చాలా బాధ పెట్టాను నా బిహేవియర్తో, నేను దూరం అయిపోయి. కానీ దేవుడు మళ్ళీ సంఘంలో నన్ను కలిపి ఎలాంటి భేదం లేకుండా మళ్ళీ అందరితో కలిపి మళ్ళీ నా జీవితం మళ్ళీ కొత్తగా మార్చారు. నా వివాహ విషయంలో కూడా నిజంగా చాలా ప్రార్థన చేశారు అమ్మగారు. మరి మా డాడీ చాలా టార్చర్ చేసినప్పుడు మ్యారేజ్ గురించి నేను అమ్మగారితో చెప్పుకునేదాన్ని. అయితే ప్రేయర్ చేసుకోమని చెప్పేవాళ్ళు, నా గురించి చాలా ప్రార్థన చేసేవాళ్ళు. మరి అమ్మగారి ద్వారానే ఈ మ్యాచ్ కూడా వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉండేది. నేను అనుకునేదాన్ని ఎవరు పడితే వాళ్ళని తెచ్చి వాళ్ళని నేను నమ్మలేను, మా డాడీ తెచ్చే వాళ్ళని కూడా నేను నమ్మలేను, అమ్మగారి ద్వారానే నాకు ఏదన్నా సంబంధం తీసుకొని రా దేవా అని చెప్పి నిజంగా ప్రేయర్ చేశాను. కేవలం మరి నిజంగా దేవుని కృప, మరి ఆదమ్ అంకుల్ ద్వారా మరి నాకు ఈ మ్యాచ్ వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా కళ్ళు మూసుకొని చేసుకోవచ్చని ధీమాతో నేను ఇంకా ఓకే చెప్పేశాను అమ్మగారి మాట మీద. నా గురించి ఎంతో ప్రార్థన చేశారు అమ్మగారు, మా కుటుంబం గురించి. చాలా thanks అమ్మ, మీకు ఎన్ని thanks చెప్పినా చాలా తక్కువే. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
Thank you Jesus. కలుగును గాక. హల్లెలూయా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. శ్రమలలో ఉన్నను నన్ను విడచిపోలేదయ్యా, కొండలలో ఉన్నను నన్ను మరచిపోలేదయ్యా, శ్రమలలో ఉన్నను నన్ను విడచిపోలేదయ్యా. నీది గొర్రె పిల్ల మనసయ్యా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయ్యా, నీది గొర్రె పిల్ల మనసయ్యా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. రండమ్మా, రండి రామమ్మ గారు.
అమ్మగారికి మీ అందరికీ నా వందనాలండి. మొదటగా అమ్మగారికి సేవా వార్షికోత్సవ శుభాకాంక్షలు అమ్మ.
Thank you అమ్మా.
అయితే నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నేను కూడా ఫస్ట్ చర్చ్, నేను అన్యులు కుటుంబం నుంచి వచ్చిందాన్నే అండి. నేను కూడా అసలు నాకు అస్సలు ఇష్టం ఉండదు చర్చికి వెళ్ళడం అంటే, ఇష్టం ఉండేది కాదు. అమ్మగారు కూడా, అంటే నేను పెళ్లి చేసుకున్నప్పుడు వీళ్ళంతా కలిసే ఉండేవాళ్ళు. అమ్మగారు కూడా నన్ను ఎప్పుడు బలవంతం చేయలేదండి. కానీ నేనే ఎప్పటికైనా మారుతానన్న నమ్మకం వాళ్ళకి. సరే అని చెప్పి నేనే ఇంకా పెళ్ళైన 3 నెలల తర్వాత బాప్తిసం తీసుకొని, అంటే నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ని బట్టి అంత ఈజీగా ఏం మారలేదండి. నేను కూడా నాకున్న ప్రాబ్లమ్స్ని బట్టి నేను మారి ఇంకా అప్పుడు మందిరానికి వెళ్ళానండి. తర్వాత మేము పాత చర్చికి వెళ్ళేవాళ్ళం. వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న డిస్టర్బెన్స్ అయింది. చిన్నదేం కాదులేండి, పెద్ద డిస్టర్బెన్స్ అయింది. అయిపోయి ఇంకా మేము బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా చర్చికి అంటే ఎటోళ్ళు మా కుటుంబం మొత్తం ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత మరి మేము ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అన్నప్పుడు అమ్మగారు నన్ను మా ఆయన్ని సువర్ణాన్ని విడిచిపెట్టలేదండి. మీరు నా దగ్గరికి రావాల్సిందే అని చెప్పి అమ్మగారు అంటే అంతగా ప్రేమించారు. అంటే సువర్ణాన్ని కానీ మా ఆయన కానీ నన్ను కానీ. ఇంకా మేము కూడా ఇంక ఇటే నడిచేవాళ్ళం అండి గుడివాడలో. ఇంకా ఆ పాత చర్చిలో అయిన గొడవలు దాన్ని బట్టి నా కుటుంబంలో చాలా గలిబిలి ఉండేదండి. అంటే మా ఆయనకి నాకు సమాధానం లేక చాలా ఇదిగా ఉండేదన్నమాట నా పరిస్థితి అప్పుడు. నేను అప్పుడు ఇంకా అమ్మగారు అన్నారు, అంటే నాకు దేవుడితో ఉన్న అనుభవం చాలా తక్కువ అండి. అంటే వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి దేవుడిలో పెరిగిన వాళ్ళు. ఇంకా అమ్మగారు చెప్పారు, ఏదైనా ఓర్చుకోవాలి దేవుడి దగ్గర, దేవుడిని అడగాలి, అడిగినప్పుడే దేవుడు మనకి ఏదైనా చేస్తాడని చెప్పుకుంటూ వచ్చేవాళ్ళండి. నేనైతే అనుకునేదాన్ని అమ్మగారు ఎలాగ చెప్తారు, పడే వాళ్ళకి తెలిసిద్ది, అమ్మగారు ఏమి వచ్చి నా కుటుంబం నా ఇంట్లో ఉండట్లేదు, పడరు కదా అని చెప్పి, అంటే నాకు తెలియక నేను అనుకునేదాన్ని అండి అప్పుడు. కానీ అమ్మగారు మాత్రం ప్రతి వారం చెప్తే అదే జవాబు నాకు వచ్చేదండి. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా నేను అమ్మగారితో అప్పటికి కూడా నేను సరిగ్గా అంటే ఎప్పుడైనా ఒకసారి గుడివాడ కదండి వచ్చేవాళ్ళం చర్చికి. ఇంకా మా ఆయన అయితే అసలు రావట్లేదు, ఇంకా ఆగిపోయారు. ఇంకా నేను పిల్లలు తీసుకొని ఇంకా అమ్మగారు చెప్పారు, నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయాలంటే నువ్వు ఓపిక పట్టాలి అని చెప్పేసి అన్నారు. ఇంకా అన్నప్పుడు మేము ఇంకా సరేలే అని చెప్పి నేను వస్తూ వస్తూ వస్తుండగా ఒక సంవత్సరం తర్వాత నా జీవితంలో చాలా మార్పు కలిగిందండి. నేను అప్పుడు అమ్మగారికి చాలా మంచిగా నా దృష్టిలో ఎంతో ఎత్తుగా ఊహించుకున్నానండి. అంటే ఇప్పుడు నాకు తల్లిలాగా ఉండబట్టే కదా నా జీవితంలో మార్పు వచ్చింది, అదే వేరే వాళ్ళు ఎవరైనా అయితే ఇట్లా చెప్పేవాళ్ళు కాదు కదా అని చెప్పి నేను అప్పుడు అనుకున్నానండి. నిజంగా నేను మీ అందరి ముందు దేవుడి మందిరంలో చెప్తున్నా, నా తల్లి స్థానంలోనే అమ్మగారు ఉంటారు. ఎందుకంటే నాకు అందరూ ఉన్నా ఎవరూ లేనట్టే.
అంటే మా కుటుంబంలో వాళ్ళకి తెలుసు నాకు ఎవరు లేనట్టే. ఇప్పుడు అమ్మగారు మా ఆయన ఇంకా అంతే. నాకు చెప్పాలంటే నా కుటుంబం అదేనండి. ఆయన ఏ రోజు కూడా నన్ను విడిచిపెట్టలేదు. అమ్మగారు ఏదైనా నా సమస్య వచ్చి నేను అర్ధరాత్రి కూడా ఫోన్ చేసినా, ఎప్పుడైనా ఏదైనా బాధ కలిగినా నన్ను మా ఆయనే తిడతారు, కానీ ఎప్పుడు నన్ను ఏమనరండి. అంటే అంత నమ్మకం, అంత ప్రేమిస్తారనమాట. ఇప్పుడు అమ్మగారు కనుక నా జీవితంలో లేకపోతే నేను ఎక్కడ ఉండేదాన్నో, అంటే మా ఆయన ఎక్కడ ఉండేవాడో, నేను ఎక్కడ ఉండేదాన్నో, నా పిల్లలు ఏమైపోయేవాళ్ళు తెలియదండి. అయినా సరే ఇప్పుడు వదిన ఆడపడుచున్నారంటే చాలామంది బయట చూస్తాం, బయట ఉన్నారంటే పోతే పోనీ, ఎట్లా ఇప్పుడు మా తమ్ముడికి ఆమెకి గొడవైంది, ఇప్పుడు మా తమ్ముడే లేనప్పుడు నాకెందుకు అన్నీ అనుకునేవాళ్ళు బయట వాళ్ళు అయి ఉంటే. కానీ అమ్మగారు అట్లా కాదండి. దేవుడి ప్రేమను బట్టి ఇప్పుడు తన కూతురికి సమస్య వస్తే ఎట్లా తీర్చిదిద్ది కాపురం ఎట్లా నిలబెడతారో అట్లా నిలబెట్టారండి. నిజంగా నా జీవితాంతం వరకు, నేను బ్రతుకున్నంత వరకు నేను అమ్మగారిని కానీ ఈ మందిర పరిచర్ని కానీ ఎప్పుడూ నేను విడిచిపెట్టనండి. ఒకవేళ పరిచయ విషయంలో ఏమన్నా నేను ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించమని అడుగుతున్నా నేను అమ్మగారిని అందరి ముందు. నిజంగా నాకు ఒక తల్లిలాగా నన్ను ఆదరించారండి. అంటే తల్లిదండ్రి ఉన్నా అందరూ ఉన్నారు నాకు, లేక ఏం కాదు, కానీ అంతకన్నా ఎక్కువ ప్రేమ నేను అమ్మగారి దగ్గరే చూశాను. దీనికోసం నేను ఎప్పటికీ ఎప్పటికీ అమ్మగారికి నేను రుణపడి ఉంటాను. దేవుడు కూడా ఇంత మంచి ఆత్మీయ తల్లిని ఇచ్చాడండి. ఒకవేళ ఇంకెక్కడికైనా వెళ్ళుంటే ఇంత ప్రేమ ఇది దొరికేది కాదేమో. ఇప్పుడు మనల్ని బట్టే కాదండి, మన పరిచర్యను బట్టి కూడా అందరూ వీడియోస్ ద్వారా చూసి కూడా ఎంతోమంది గర్వపడతారు. నాతో ఒక మాట చెప్పారండి ఒకరైతే ఫోన్ చేసి, నేను ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. ఒక ఆయన ఫోన్ చేశాడు, అమ్మ మీ సంఘం చూస్తే నాకు ఎంత ముచ్చటేసిద్దో, అబ్రహాము తెలుసా నీకు, బైబిల్లో అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని ఎలా చెప్పబడిందో, మీ తల్లిగారు కూడా సజీవి గారు కూడా విశ్వాసులకు తల్లిలాగా మిమ్మల్ని అందరినీ అంటి పెట్టుకొని విడిచిపెట్టకుండా అసలు తన కుటుంబంలో సమస్యలు పట్టించుకుంటుందో లేదో కానీ మిమ్మల్ని మాత్రం కోడి రెక్కల చాటును భద్రపరిచినట్టు ఎప్పుడు కావలు కాస్తూనే ఉంటుందని చెప్పారండి. నిజంగా ఆయనకు కూడా చాలా చాలా thanks అండి. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తారో చూడరో నాకు తెలియదు, కానీ చాలా thanks అండి. ఇప్పుడు మన అమ్మగారికి మనం అంత మంచి పేరు తెచ్చిపెట్టామండి. ఇంకెప్పుడు కూడా అమ్మగారిని ఏ విషయంలోనూ ఇబ్బంది పెట్టకుండా అమ్మగారు మనల్ని ఎంతైతే ప్రేమిస్తున్నారో అంతే విధంగా మనందరం కూడా అమ్మగారిని ప్రేమిద్దాము. ఇంత మంచి ఆత్మీయ తల్లిని ఇచ్చినందుకు దేవునికే మహిమ, ఘనత, ప్రభావం.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, స్తోత్రం.
అమ్మగారికి వందనాలండి. ఇక్కడ కూడి వచ్చిన బిడ్డలకు నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, సేవకైతే ఇష్టపడి రాలేదండి. అమ్మగారు ఎంతో కష్టపడే వచ్చింది సేవ చేయమని. అప్పుడు మేము పాత చర్చికి వెళ్ళే వాళ్ళమండి. ఆత్మీయ తండ్రి గారు కూడా మాకు ఇమానుయేల్ గారు చెప్పేవాళ్ళు, అమ్మ దేవుడు నిన్ను సేవకు పిలుస్తున్నాడమ్మా అన్నప్పుడు, నేను చేయలేనయ్యా, నా వల్ల కాదు. అప్పుడు మా పరిస్థితులు, అమ్మగారి పరిస్థితులు అలాగేనేనండి. ఒక పూట తింటే ఒక పూట తినేవాళ్ళం కాదు. అలాంటి పరిస్థితుల్లో మేము ఉన్నప్పుడు అయ్యగారు చెప్పేదండి, సేవకు నేను దేవుడు పిలుస్తున్నాడు, నువ్వు రావాల్సిందే అని అన్నప్పుడు అమ్మగారు లోబడలేదండి.
అంటే నేను చెయ్యను, నేను చెయ్యలేను, నా వల్ల కాదు అని ఇంకా అలాగా మామూలుగానే వెళ్ళి విశ్వాసులుగానే వెళ్ళి వచ్చేవాళ్ళమండి చర్చికి. ఇంకా అయితే నాతో తక్కువేనండి అమ్మగారు ఉండడం. మా అక్కను అమ్మగారు ఒకే ఏజే వాళ్ళు, ఒకే వయసు వాళ్ళు. వాళ్ళు ఇంకా ఎంతో ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. అలా పాత చర్చికి కూడా వాళ్ళే ఎక్కువ కలిసి వెళ్ళి కలిసి వస్తా అలా ఉండేవాళ్ళండి. తర్వాత ఇంకా అలాగే ఇంకా అయ్యగారు అలా బలవంతం చేసినప్పుడు ఇంకైనా ఇష్టపడలేదండి, సేవకి అనుమతించలేదు. ఇంకెన్నో శోధనలండి. ప్రెగ్నెంట్గానే ఉన్నప్పుడు శోధనలు, తేజ కడుపులో ఉన్నప్పటి నుండి శోధనలు, అలాగే ఇబ్బందులు పడతా అలాగే ఉంది. కానీ సేవ నేను చేయలేను, నా వల్ల కాదని ఇష్టపడలేదు. ఇంకా అయితే ఇంకా తర్వాత అక్కడికి వెళ్ళిపోయారండి, పాలపద వెళ్ళిపోయి అక్కడ ఉండేవాళ్ళు. తేజ పుట్టాడండి. తేజ పుట్టాక ఇక తేజ మీద కీడు కనిపించిందండి. తేజ మీద కీడు కనిపించి ఇక ఒక దేవదూత వచ్చి తేజాని చంపేస్తాను అని అలా కనిపించిందండి. ఇంకా అమ్మగారికి ఇంకా అప్పుడు చనిపోయే స్థితిలోకి వెళ్ళిపోయాడండి తేజ. అయితే వెళ్ళిపోయినప్పుడు ఇక అప్పుడు ఇక లోబడి నా బిడ్డను బ్రతికించయ్యా, నేను సేవ చేస్తాను అని ఇంకా అప్పుడు ఆ 3 రోజులు ఆ చర్చిలోనే ఉండి ఇంకా అక్కడే ఏడుస్తా ప్రార్థన చేసుకొని ఆ తేజాని అక్కడే పెట్టుకొని ఉన్నామండి. ఇంకా అప్పుడు లోబడ్డారండి. అప్పుడు సేవ చేయడానికి ఇష్టపడి ఇంకా అప్పుడు వచ్చారండి. ఆ సేవ చేయడానికి కొన్నాళ్ళు కూడా ఇంకా ఇష్టపడలేదండి. అలాగే దేవుడు చెప్పింది తనకి ఇష్టం లేకుండా వచ్చేసిందండి ఆ ఊరు నుండి. దేవుడు అయితే అక్కడికి వెళ్ళమని చెప్పాడు. ఇంకా అప్పుడు అక్కడికి నేను వెళ్ళలేను అని చాలా ఏడుస్తానే ప్రార్థన చేసుకునేవాళ్ళు. ఇంకా అలా ఉన్నప్పుడు ఇంకా అక్కడికి వెళ్ళమని చెప్పినప్పుడు ఇంకా ఒక్కదాన్నే వెళ్ళలేను అన్నప్పుడు ఇంకా మా పాతయ్య గారు నన్ను కూడా తోడుగా వెళ్ళమన్నదండి. అప్పుడు నా పరిస్థితులు కూడా బాగాలేదు, నేను కూడా చాలా శ్రమలు శోధనలు అనుభవిస్తూ ఉన్నామండి. ఇంకా ఇద్దరిని అలా వెళ్ళి కలిసి సేవ అక్కడ అమ్మగారు తోడుగా వెళ్ళమన్నప్పుడు ఇంకా ఆయన మాటకి లోబడే వచ్చానండి నేను. ఇంకా అలా వస్తూ ఉండగా వెళ్తూ ఉండగా చాలా జర్నీలు కూడా చాలా ఇబ్బంది పడుతూ వెళ్ళేవాళ్ళమండి. ట్రైన్ ఎక్కి అలా వెళ్తా మళ్ళీ అక్కడ చర్చి మానేసాము కొన్నాళ్ళు. అవి మానేస్తే అయ్యగారేమో అలా ఒప్పుకోలే, లేదు లేదు శనివారం నైట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ మేము ఆశ్రయించుకొని వెళ్ళాల్సిందే అనేవాళ్ళు. షాపులకి వెళ్ళే వాళ్ళమండి మేము. అమ్మగారు కూడా నేను కూడా పనికి వెళ్తా అలా షాప్కి వెళ్ళి అలా మళ్ళీ శనివారం నైటు ఆదివారం ఒక్కరోజు సెలవు వచ్చింది. కానీ అప్పుడు కూడా ఇంకా మాకు ఇదవ్వలేదండి. శనివారం నైట్ అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ తెల్లవారుజామున స్తుతి ప్రార్థన చూసుకొని 5ంటికి బయలుదేరే వాళ్ళమండి మేము. ఆ చలిలో కానీ ఎండలో కానీ వానలో కానీ ఇక అలాగే వెళ్ళేవాళ్ళం. ఆ బస్సు ఎక్కి ఆ ట్రైన్ ఎక్కి అలా వెళ్ళే వాళ్ళమండి. అసలు జర్నీలు చాలా కష్టమండి. ఇక తర్వాత ఇంకా డాను కడుపుతూ ఉన్నప్పుడు కూడా అలాగే వెళ్ళి వచ్చేవాళ్ళమండి. అలా మా ప్రయాణం సాగుతున్నప్పుడు ఇంక బుజ్జంటి వాళ్ళు ఇక్కడికి వచ్చేసారండి. ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ మధ్యలో ఆగిపోయామండి. ఆగిపోయినప్పుడు మళ్ళీ ఇంక దేవుడికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు గుడివాడలో పెట్టమ్మా అని మళ్ళీ కనిపించింది అమ్మగారికి. ఇంక అప్పుడు ఇక్కడ మళ్ళీ నడవడం మొదలుపెట్టామండి. ఇక్కడికి నడుస్తా సందులో వస్తూ ఉండేవాళ్ళం. ఆ చిన్న గుమ్మంలో పెట్టేవాళ్ళమండి. ఇంకా అప్పుడు అంకుల్ గారితో కూడా చాలా ప్రాబ్లమ్స్ అండి. ఆయన కూడా అంటే ప్రతి వారం కూడా మేము వస్తా పోతా ఉన్నప్పుడు ఎంతో ఖర్చు అవుతూ ఉండిద్ది. కానీ బుజ్జి ఆంటీ కూడా మమ్మల్ని ఎంతగానో ఆదరించి ప్రేమించిందండి. తన బిడ్డలాగానే మమ్మల్ని చూసిందండి. ప్రతి సండే కూడా ఆవిడే మాకు భోజనం వేసి సిద్ధపరిచేదండి. అంకుల్ గారు వ్యతిరేకించినా కూడా ఆ బిడ్డ వెనకాడకుండా మాకు అలా చేసేదండి. ఆ గుమ్మంలో పెడుతున్నప్పుడు ఇంక మళ్ళీ ఇలా కాదు, ఇక్కడికి అంటే ఎక్కువ కొద్దిగా మంది వస్తున్నారండి, ఇలా కాదు ఒక గది తీసుకొని పెడదాం మళ్ళీ అని ఇంకా గది కోసం చాలా రోజులు ఎతికామండి. ఎక్కడ కూడా మాకు దొరకలేదు. ఇంకా అప్పుడు పక్కనే మళ్ళీ ఆ సందులో రజనీ గారి గదిలో పెట్టినప్పుడు కొద్దిగా మంది విశ్వాసులుగా అక్కడ కూడుకొని పెట్టామండి. ఇంకా అలా అలా ఇక దేవుడు ఈ మందిరాన్ని ఇచ్చాడు. ఇక్కడ ఇచ్చినప్పుడు మీ అందరికీ కూడా తెలుసు ఇదంతా కూడా. అమ్మగారు అయితే ఎంతో ప్రయాసపడిందండి. ఇప్పుడు తన కోసం తను ఏమీ చేసుకోలేదండి. ఎందుకంటే పక్కన నేను ఉన్నా కాబట్టి నాకు తెలుసు. తను ప్రతి ఒక్క కుటుంబం కోసం ప్రతి ఒక్కటి కూడా తను వదులుకుందండి. అంటే ఇప్పుడు మనం ఉన్నామంటే మన కుటుంబం కోసమే చేసుకుంటాం, మన కుటుంబాన్ని మన ఫ్యామిలీ కోసం మనం నిలబడతాం. కానీ అమ్మగారు అలా కాదండి. ఇక్కడ ఎంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు అంతమంది కోసం తను నిలబడాలండి. అంటే సమస్యలతో వస్తున్నారండి ఎంతోమంది. మాకు ఆ సమస్య అమ్మ, మీకు ఈ సమస్య ఉంది, మాకు ఇలా ఉంది కుటుంబంలో అని వస్తున్నారు. పాపం తను ఎంతో ఉపాసాలు ఉండి అన్నీ కూడా తీసివేసుకొని అంటే గాజులు కూడా సమర్పించుకుంది ఒక కుటుంబం కోసం. అది నాకు తెలిసింది. కానీ ఆ కుటుంబం ఇప్పుడు ఇక్కడ లేదు. అంటే మేళ్ళు పొందుకుంటున్నారండి, సమస్యల కోసం వస్తున్నారు. కుటుంబం కట్టబడాలని, కుటుంబం ఆరోగ్యపరంగా ఆర్థికంగా దీవించబడాలని అలా చాలామంది వస్తున్నారు. కానీ నిలబడలేకపోతున్నారండి. వాళ్ళు మేళ్ళు పొందుకొని వెళ్ళిపోతున్నారు వెనక్కి. నేను చెప్పేది అది. తన ప్రయాసాన్ని గుర్తించండి. తను ఎంతో ప్రయాసపడుతుంది. ఒక ఆడమనిషి అయి ఉండి ఎండనక వాననక ఒక్కటే పాపం జర్నీ చేస్తుందండి. మరి చర్చి కట్టాక నాకు కూడా బాగోక నేను కూడా రావట్లేదండి. పాపం తను ఒక్కటే ఎంతో ప్రయాసపడుతుంది. ఎన్నో కుటుంబాలని కడుతుందండి, ఎన్నో కుటుంబాల కోసం ప్రార్థిస్తుంది. దేవుడు ఆధిక్యత అమ్మగారికి ఇచ్చినందుకు దేవుడికి కూడా మనం thanks చెప్పుకోవాలి. మన కోసం దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడండి. అలాగే మన కోసం దేవుడు కాపరిగా ఒక సేవకురాల్ని మన కోసం ఏర్పరిచినందుకు దేవుడికి కూడా thanks చెప్పుకుంటున్నామండి.